మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రెడ్డిపై నమోదైన హత్య కేసును బుధవారం విజయవాడ ఫాస్ట్ ట్రాక్ కోర్టు కొట్టివేస్తూ రెండు వేల పద్నాలుగు మార్చిలో జరిగిన సాయి ఈశ్వర్ హత్య కేసులో నందికోట్కు నియోజకవర్గంలోని పలువురుతో పాటు బైరెడ్డి రాజశేఖరరెడ్డి పేరును నిందితులుగా చేర్చారు ఈ కేసు సంబంధించి సరైన సాక్ష్యాధారం లేకపోవడంతో నిందితులందరినీ నిర్దోషులుగా ప్రకటిస్తూ కోర్టు తీర్పు చెప్పింది వరకు దాదాపుగా పదకొండు సంవత్సరాలైన చాలా రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలు అదే కాకుండా ఫాస్ట్ ట్రాక్ పెట్టే కర్నూలు నుంచి రావాలి అతివారి అన్నీ కూడా మరి ఈరోజు ఒక మంచి తీర్పు వచ్చింది న్యాయస్థానాలు ఉండబట్టే జరిగిపోతా ఉంది కానీ అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది మరి ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో అప్రిషియేట్ చేస్తాము మా వాళ్ళంతా కూడాను చాలామంది లాయర్స్ ఒక టీం లేకపోతే సుకర రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చే రకంగా మిగతా వాళ్ళంతా చాలా బాగా ఇన్డెప్త్గా చూసి వాదించడం జరిగింది మంచి జరిగింది ఇది మరి ఇన్నాళ్ళు పెళ్లింగులు ఉన్న కేసులు సుప్రీడమ్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో i'm going não